హరిహరపుత్ర అయ్యప్ప దేవాలయంలో నవగ్రహ పునః ప్రతిష్టాపన కార్యక్రమం ఘనంగా నిర్వహిస్తున్నట్లు ఆలయ చైర్మన్ కొలనుపాక రవికుమార్ తెలిపారు. 3 రోజుల పాటు ఈ కార్యక్రమం అవధాని సాంబయ్య ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుందని చెప్పారు. రామగిరిలోని హరిహరపుత్ర అయ్యప్ప దేవాలయంలో నవగ్రహ పునః ప్రతిష్టాపన కార్యక్రమం ఘనంగా ప్రారంభమైంది. 3 రోజుల పాటు నిర్వహించే ఈ నవగ్రహ పునః ప్రతిష్టాపన కార్యక్రమంలో భాగంగా సోమవారం గోపూజ కార్యక్రమంతో నవగ్రహ విగ్రహాల పూజా కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. వేద పండితులు అవధాని సాంబయ్య, ఆయన శిక్షణ బృందం పర్యవేక్షణలో ఆలయ అర్చకుడు శివయ్య ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ కొలనుపాక రవికుమార్ మాట్లాడుతూ రామగిరిలోని హరిహరపుత్ర అయ్యప్ప దేవాలయంలో 1992లో అన్ని దేవతా విగ్రహాలతో పాటు నవగ్రహ విగ్రహాలను ఏర్పాటు చేయడం జరిగిందని, 30 సంవత్సరాల తర్వాత అనుకోకుండా నవగ్రహ విగ్రహాలలో 2 విగ్రహాలు పెరగడంతో అది శుభసూచకం కాదు కనుక నవగ్రహ విగ్రహాలను పునఃప్రతిష్ఠించేందుకు గాను నిర్ణయించి 5, 6, 7 తేదీలలో నవగ్రహ విగ్రహాలను పునఃప్రతిష్ఠ కార్యక్రమాలు జరగనున్నాయని తెలిపారు. 7వ తేదీన నవ విగ్రహాల కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, ఈ సందర్భంగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ గురుస్వామి నోముల శ్యామ్, కలుషన్ అశోక్, ఆలయ ఉపాధ్యక్షుడు బండారు వెంకటేశ్వర్లు, బొడ్డు శంకర్, ప్రధాన కార్యదర్శి బోయపల్లి లక్ష్మణ్ గౌడ్, సహాయ కార్యదర్శి కలగోని కొండల్, కోశాధికారి బూరుగు బాలమల్లయ్య, కార్యవర్గ సభ్యులు భిక్షం, మేడం విశ్వప్రసాద్, కూరెళ్ల వెంకటేశ్వర్లు, అల్లి వేణు, ప్రసాద్ రెడ్డి, లక్ష్మీనాథ్, రాచకొండ చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
కొత్తగా వచ్చేవారు ఎవరైనా ఉంటే ఇందాక ఒకసారి నవగ్రహాలు కూడా ప్రదక్షిణ చేసుకోండి.
బుధగ్రహాయ నమః అంటున్నాడు.
ప్రియంగుకలికా
ప్రియంగుకలికాశ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం.
స్వామి దేవాలయంలో సుమారు 40 సంవత్సరాల క్రితం ఈ ప్రతిష్ఠ జరిపిన వారు వావిలా లక్ష్మీనారాయణ గారు, వేదం రాధాకృష్ణమూర్తి అవధాని గారు. తెలంగాణలోనే ఆయన స్వాతంత్ర సమరయోధుడు, వేద పండితుడు, శ్రీచక్రోపాసులు. మా మామగారు, వీరి నాన్నగారు, ఆయన గారు ఈ ప్రతిష్ఠ చేశారు. అప్పటి నుంచి మేము ఇక్కడికి వస్తూ వార్షికోత్సవంగా అయ్యప్ప స్వామి పడి పూజలు వైభవంగా ప్రతి సంవత్సరం చేస్తూ ఉన్నాం. అటువంటి ఈ హరిహరసుత అయ్యప్ప స్వామి పిలిస్తే పలికే స్వామి. అటువంటి ఆ కార్యక్రమానికి శ్రీకామ శాంతికామోవా గ్రహయజ్ఞం సమాచరి. సంపద కావాలన్నా శాంతి కావాలన్నా నవగ్రహాలే పూజ చేయాలి. అటువంటి నవగ్రహాలని పునఃప్రతిష్ఠ మళ్ళీ ఈరోజు జరుగుతుంది.
అయ్యప్ప స్వామి దేవాలయంలో నవగ్రహ పునఃప్రతిష్ఠా కార్యక్రమం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి వేద పండితులు మన నందిగామ వాసవులు సాంబయ్య గారి వారి యొక్క బృందంచే ఈ ప్రతిష్టా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి మన కమిటీ సభ్యులందరూ కూడా హాజరైనారు. వారికి వారి కుటుంబానికి మన నవగ్రహ దేవత ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని, అలాగే మన అయ్యప్ప స్వామి ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని.
1992లో నవగ్రహ విగ్రహాలను అప్పుడు అన్ని దేవతా విగ్రహాలు ప్రతిష్ఠించేటప్పుడు ప్రతిష్ఠించడం జరిగింది. అయితే 30 సంవత్సరాల తర్వాత అనుకోకుండా 1-2 విగ్రహాలు పెరగడం జరిగింది. అది శుభసూచకం కాదు కాబట్టి ఆ నవగ్రహాల స్థానంలో నూతన విగ్రహాలను ప్రతిష్ఠించడానికి వేద పండితులు సాంబయ్య అవధానులు, వారి కుమారుడు, ఇతర వారి యొక్క శిష్య బృందం అంతా కూడా నేడు ఆలయానికి విచ్చేయడం జరిగింది. ఆలయ పూజారి శివయ్య గారి ఆధ్వర్యంలో, వీరి ఆధ్వర్యంలో నూతనంగా పునఃప్రతిష్ఠా కార్యక్రమాన్ని ఈరోజు 5వ తారీఖు, 6వది, 7 ఈ 3 రోజులలో ఈ కార్యక్రమాన్ని ఆలయంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఆలయ ధర్మకర్త మండలి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు గురుస్వాములు నోముల శ్యామ్ గురుస్వామి, అశోక్ గురుస్వామి ఆధ్వర్యంలో ఈ పూజా కార్యక్రమాలు ఈ 3 రోజులు ఘనంగా నిర్వహించడానికి ధర్మకర్త మండలి నిర్ణయం చేయడం జరిగింది. ఇప్పుడు ఆ రోజులలో ప్రతిష్ఠించడం జరిగింది, కానీ ఖర్చు కూడా విపరీతంగా పెరిగింది. దానికి దాతలంతా కూడా ఒక 9 మంది నవగ్రహాలు ప్రతిష్ఠించడానికి ముందుకు రావడం జరిగింది. విగ్రహదాతగా జగిని వెంకన్న, ఇక్కడ నేను, నాకు శేష్ కుమార్, జగదీష్ కుమార్, సోమ, కరుణాకర్, బూరుగు బాలమల్లయ్య, కల్షన్ అశోక్, నోముల శ్యామ్ గురుస్వామి, బోయపల్లి లక్ష్మణ్ గౌడ్, ఇలా 9 మంది, దోసపాటి శ్రీనివాస్ అందరం కలిసి ఒక్కొక్క విగ్రహం చొప్పున 9 విగ్రహాలు ప్రతిష్టా కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం. ఈ తంతు 3 రోజులు జరుగుతుంది. 7వ తేదీన ప్రతిష్టా కార్యక్రమం ఉదయం 9:22 కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది అవధానుల వారి చేత. ఆ రోజు మధ్యాహ్నం భక్తులకు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. భక్తులందరూ కూడా సకాలంలో విచ్చేసి స్వామివారి కృపకు పాత్రలు కావాలి, నవగ్రహ ఆశీస్సులకు పాత్రలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇచ్చినటువంటి దాతలందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
స్వామి శరణమయ్యప్ప. హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవాలయం రామగిరి నల్లగొండలో నవగ్రహ పునఃప్రతిష్టాపన మహోత్సవము వేద పండితుల ఆధ్వర్యంలో, అలాగే ఈ ఆలయ కమిటీ చైర్మన్ అయినటువంటి రవికుమార్ గురుస్వామి గారి ఆధ్వర్యంలో, నోముల శ్యామ్ గురుస్వామి మరియు ధర్మకర్త మండలి అందరి సమక్షంలో ఇటు వైభవోపేతమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. కాబట్టి పట్టణంలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా 7వ తారీఖు 9:22 ప్రతిష్టాపన మహోత్సవం జరుగుతుంది. కాబట్టి అందరూ వచ్చి నవగ్రహాలకు ప్రదక్షిణలు చేసి తీర్థప్రసాదాలు స్వీకరించాల్సిందిగా కోరుతున్నాం. స్వామి ఏ శరణమయ్యప్ప.
నూతనంగా 5, 6, 7 ఈ 3 తేదీలలో పుణ్యవాచనము మరియు ధాన్యాది శయ్యాది వాసన కార్యక్రమాలతో పాటుగా 7వ తేదీ రోజు మనకు 9:22 ఆలయం నందు నూతన విగ్రహ ప్రతిష్టా కార్యక్రమ పునఃప్రతిష్ఠా కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
ఏమైందమ్మా?
ఈ కార్యక్రమాన్ని నందిగామ వాస్తవ్యులు సాంబయ్య శర్మ మరియు వారి శిష్య బృందంచే కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఆలయ కమిటీ చైర్మన్ అయినటువంటి రవికుమార్ గురుస్వామి గారు ఆధ్వర్యంతో పాటుగా ఆలయ కమిటీ సభ్యులందరూ పాల్గొని వీరందరి సహకారంతో ఈ కార్యక్రమానికి దాతగా వారందరితో పాటుగా ఆలయ కమిటీ సభ్యులు వారి కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా యొక్క